తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం వైసీపీ నిరసనలు. ప్రతిపక్ష నాయకులను అక్రమంగా అరెస్టులు చేస్తూ చంద్రబాబు రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన కొనసాగిస్తున్నారని తూర్పు గోదావరి జిల్లా వైసీపీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. రాజాపేట ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ నిరసిస్తూ కొవ్వూరు నియోజకవర్గంలో బస్టాండ్ దగ్గర ఇన్ఛార్జ్ తలారి వెంకట్రావు ఆధ్వర్యం కొవ్వూరు బస్టాండ్ దగ్గర ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులతో నిరసన తెలియజేశారు. తూర్పు గోదావరి జిల్లా వైసీపీ అధ్యక్షులు వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ రాష్ట్రంలో చట్టాలు లేవని, ప్రతిపక్షం గొంతు అణిచివేయాలని లిక్కర్ స్కామ్ అనే ఒక కట్టు కథ అల్లి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారని, కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన అమలు చేస్తుందని అన్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జి తలారి వెంకట్రావు మాట్లాడుతూ ఎంపీ మిథున్ రెడ్డిని కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్య భాగంగానే అక్రమంగా అరెస్ట్ చేసిందని, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు అమలు చేయలేదని వాటిని ఎత్తి చూపుతున్నారని, వైసీపీ నాయకులను అరెస్టులు చేస్తున్నారని, రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన కాకుండా అంబేద్కర్ రాజ్యాంగ పాలన అమలు చేయాలని అన్నారు. కార్యక్రమానికి మూడు మండలాల నుంచి భారీ ఎత్తున వైసీపీ కార్యకర్తలు హాజరై నిరసన తెలిపారు.
కూటమి ప్రభుత్వం కక్ష సాధింపుగా ఇవాళ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన ఇచ్చిన వాగ్దానం నెరవేర్చలే, నెరవేర్చకపోయినందుకు దాన్ని ఎత్తి పుడతారు ఎవరైనా చూపిస్తున్నారు ఉద్దేశంతో డైవర్షన్ రాజకీయంగా ఇవాళ ఎవరైతే వైఎస్ఆర్సీపీలో ఎవరైతే సీనియర్లు ఎవరైతే అండదండలు జగన్మోహన్ గారు ఉన్నారో వాళ్ళందరూ ఒక్కొక్కరిని అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతోనే చేసే భాగంలో ఇవాళ రాజంపేట ఎంపీ అయిన మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగిందని మేము తెలియపరుస్తున్నాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ నీకు సత్తా ఉంటే ఇవన్నీ కాకుండా రెడ్ బుక్ పరిపాలన కాకుండా అంబేద్కర్ పెట్టిన రాజ్యాంగాన్ని నువ్వు అనుసరించు, ప్రజలు హర్షిస్తారు. చేసిన దానికి నువ్వు మాట ఇచ్చిన దాన్ని నెరవేర్చుకో, అంతేగాని ఏమి కాకుండా ఎవరైతే ఎదురొస్తున్నారో వాళ్ళు అరెస్ట్ చేసేయండి, వాళ్ళు ఎదురొచ్చారో అరెస్ట్ చేయండి అని అది ఇష్టం కరెక్ట్ కాదు. దీన్ని నిరసిస్తూ ఇవాళ అంబేద్కర్ విగ్రహానికి నిరసన తెలియపరుస్తున్నాం తెలియపరుస్తున్నాం.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలన రాజ్యాంగ విరుద్ధంగా, ప్రజాస్వామ్యానికి పీటల వారి మాదిరిగా, అంటే ప్రజలకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం సడలిపోయే విధంగా ఉంది అని అంటానికి ఒక ఉదాహరణ, నిన్న పార్లమెంట్ సభ్యుడు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినటువంటి తీరు చూసిన తర్వాత, అంటే ఈ రాష్ట్రంలో చట్టాలు లేవు, అధికార పార్టీలో ఉన్న నాయకులు చట్టాలని వారి అవసరాలకి ఉపయోగించుకుంటూ చట్టబద్ధంగా కాకుండా కక్షపూరితంగా, అంటే మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో ప్రజల్లో లేదా ప్రతిపక్షం యొక్క గొంతుని అణిచివేయాలని చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో ఇది పూర్తిగా ప్రజాస్వామ్య విరుద్ధం. ఏమాత్రము సాక్ష్యాలు కానీ ఆధారాలు కానీ లేకుండా ఒక కట్టుకథను అల్లి ఈ రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ జరిగిందని, దానిలో వీరు ప్రధానమైనటువంటి సూత్రధారులని, జగన్మోహన్ రెడ్డి గారిని దానిలో ప్రధానంగా చూపాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉన్నటువంటి వారందరినీ కూడా అరెస్టులు చేయడం ద్వారా ప్రజల్లో ఒక సంకేతం పంపాలని. అసలు లిక్కర్ స్కామ్ అనేటువంటిది ఒక కట్టు కథ. లిక్కర్ అనేటువంటి లిక్కర్ స్కామ్ జరగడానికి ఆస్కారం లేనటువంటి పాలసీ నాటిది. జగన్మోహన్ రెడ్డి గారు నాటి ప్రభుత్వమే మద్యాన్ని పాలసీ చేసి విక్రయించినటువంటి పరిస్థితులు ఉంటే దానిలో స్కామ్ జరిగిందంటున్నారు. ఇవాళ బెల్ట్ షాపులు ఏర్లై పారుతున్నాయి. ఏదైతే మీరు ఆక్షన్లో షాపులు ఇచ్చారో వాళ్ళు సమయం లేకుండా సందర్భం లేకుండా అమ్మకాలు చేస్తున్నారు. ప్రతి గ్రామంలోనూ బెల్ట్ షాపులు ఉన్నాయి, కమిషన్లు పెంచారు. ఇవాళ జరుగుతున్నటువంటి పాలన చూసిన తర్వాత మీరు తప్పు చేస్తూ ముందు పార్టీలో ముందు ఎవరైతే పాలించారో వారిని తప్పుగా చూపించాలనే ప్రయత్నం ఏదైతే ఉందో ఇది చట్టవిరుద్ధం. అందుకే ఇవాళ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర కొవ్వూరులో ఉన్నటువంటి నాయకులందరూ కలిసి వచ్చి, బాబా మాకు గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చావు, ఆ రాజ్యాంగ రక్షణలో ఆ రాజ్యాంగం మమ్మల్ని సంరక్షిస్తుంది అనేటువంటి నమ్మకంతో మేమంతా బ్రతుకుతున్నాం. కానీ ఈ రాష్ట్రంలో మీరు రాసిన రాజ్యాంగానికి విరుద్ధంగా రెడ్ బుక్ రాజ్యాంగం అనే కొత్త రాజ్యాంగాన్ని తెచ్చారు. ఇది ప్రజాస్వామ్యంలో పెద్ద విఘాతం, లేదా ప్రజాస్వామ్యానికి ఒక గొడ్డలి పెట్టు లాంటిది. తను అధికారంలో ఉన్నటువంటి నాయకులు సొంత రాజ్యాంగాలను అమలు చేసేటువంటి పరిస్థితి ఈ దేశంలో దాపరించింది వచ్చింది అని అంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి లేదు. రాజ్యాంగ రక్షణ, మీరిచ్చినటువంటి రాజ్యాంగమే మాకు రక్ష, అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగమే మనకు రక్ష. అంబేద్కర్ గారి రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాల అమలే మా అందరికీ రక్ష, మనందరికీ రక్ష, ప్రజలకు రక్ష. ప్రజారక్షణ కోసం ప్రతిపక్షంగా మేము పోరాటం చేస్తాం. ఈ అక్రమ అరెస్టులు, కట్టుకథలు అల్లి ప్రతిపక్షం గొంతు నొక్కాలని చేసే ప్రయత్నం ఎంతకాలం సాగదు. ఈ దేశంలో న్యాయ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ పైన మాకు అపారమైన నమ్మకం ఉంది. ఏదైతే ఇవాళ ఈ ప్రభుత్వం ప్రతిపక్షం మీద నెపం నెట్టడం కోసం, అంటే తాను చేసిన తప్పులపై ప్రజలు తిరుగుబాటు చేసే ప్రమాదం గ్రహించారా, తెలుసుకున్నారా, ఆలోచిస్తున్నారా? ఆ తిరుగుబాటు నుంచి ప్రజల దృష్టిని ఎలా మరల్చాలి అనుకున్నప్పుడు ఈ కొత్త డైవర్షన్ పాలిటిక్స్ని తీసుకొచ్చారు. మిథున్ రెడ్డి గారి అరెస్ట్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజ్యాంగ రక్షణ మనందరి బాధ్యత. ప్రజలందరూ గమనించాలి. ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దురాగతాల్ని, అరాచకాల్ని, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చట్టాలు అమల్ని గ్రహి